నా ప్రియమైన ప్రజలారా, క్రీస్తు మనతో ఉండునుగాక, ప్రభువు స్వరం స్తుతించబడునుగాక. నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ శుభాకాంక్షలు. ఈ రోజు ఆగస్టు నెల 12వ రోజు, 2025 సంవత్సరాల 8వ నెల. జార్ఖండ్ రాష్ట్రంలోని పలము జిల్లాలోని కుండ్పాని గ్రామంలోని 5వ రోజు. ఈ రోజు నేను మడ్కి కుటుంబం ముందు దూరపు మఠాల తోటలో చేరాను. బైబిల్ నుండి వారి ఒక వచనంపై మాట్లాడుతూ, సామెతలు 15 అధ్యాయం పద్యం సంఖ్య 3, ప్రభువు కళ్ళు అన్ని ప్రదేశాలలో ఉన్నాయి. ఆయన మంచి మరియు చెడు రెండింటినీ గమనిస్తూనే ఉంటాడు. మీ అందరికీ శుభాకాంక్షలు. ఇప్పుడు నా యూట్యూబ్ ఛానెల్ యొక్క స్టింగ్ బటన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.